నమస్తే friends, welcome to our channel. ఈ నిమ్మ మొక్క చూసారా అసలు ఎన్ని గుత్తులుగా కాయలు ఇస్తుందో. ఒక్కో గుత్తుకి 6-7 కాయలు అయితే ఉన్నాయండి. ఇది మొక్క నేను నరహరి గారి దగ్గర నుంచి తెచ్చాను. ఇది నాకు థర్డ్ టైం అండి ఇలా ఇంత బాగా కాయలు రావడం. ఏ పళ్ళ మొక్కలకైనా కూడా కాయలు వచ్చిన తర్వాత మొక్కని ట్రిమ్ చేస్తే కొత్తగా చిగుర్లు వచ్చి ఇంత బాగా కాయలు అనేది వస్తుందండి. నేను ఈ నిమ్మ మొక్కకి నేనేం కేర్ తీసుకున్నాను అన్నది ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. ఫస్ట్ పండ్ల మొక్కకి ఎప్పుడు కూడా కొద్దిగా పెద్ద సైజ్ కంటైనర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇలాగా 100 రూపీస్ బ్లాక్ కలర్ టబ్ని బోర్లా పెట్టేసి అడుగున కట్ చేసి కింద కూలర్ టబ్లో పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల మనం కంటైనర్ సైజ్ని హైట్ పెంచిన వాళ్ళం అవుతాం. ఇంకా అలాగే ఈ కంటైనర్లో రూట్స్ కూడా చాలా బాగా స్ప్రెడ్ అవుతాయండి. ఇంకా పళ్ళ మొక్కను ఎప్పుడు కూడా మనం గ్రాఫ్టెడ్ మొక్క తెచ్చుకున్నట్టయితే మనము తెచ్చుకున్న దగ్గర నుంచి ఇంత బాగా కాయలనైతే తీసుకోవచ్చు. ఇక నిమ్మ మొక్కలకి నీళ్ళు కొద్దిగా తక్కువే ఇవ్వాలండి. మట్టి డ్రైగా అయింది అనుకున్నప్పుడు మాత్రమే కొద్దిగా నీళ్ళు ఇస్తే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువైనా లేదంటే తక్కువైనా కూడా ఫ్లవరింగ్ డ్రాప్ అవుతుందండి. ఈ మొక్కకు చూస్తున్నారు ఎన్ని కాయలు వచ్చినాయో. ఇక దీనికి నేను ఫర్టిలైజర్ వర్మీ కంపోస్ట్ మాత్రమే ఇచ్చానండి. అది కూడా ఒక 20 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్ట్ని కొద్దిగా వేస్తాను. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే నేను ఏమీ ఇవ్వట్లేదండి. సో మనం ఇచ్చిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంతా వేస్ట్ అవుతుందనేసి నేనైతే లిక్విడ్స్ ఏమీ ఇవ్వట్లేదు. ఇక దీనికి ఇప్పుడు ఈ సీజన్లో ఆకు తినే పురుగు వస్తుందండి. దానికి నీమ్ ఆయిల్ ఒక్కటి మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి ప్రతి 15 రోజులకు ఒకసారన్నా కూడా. ఇక్కడ ఇదిగోండి ఇలాంటి పురుగు వస్తుంది. ఇది మాత్రం ఆకు తినేసుకుంటూ వెళ్తుంది. సో ఇవి కనపడితే మాత్రం తీసి పారేయాలి. ఫ్రూటింగ్ అయిపోగానే మొక్కని ట్రిమ్ చేసుకోవాలండి. ఇక్కడ అంతకుముందు నాకు హార్వెస్ట్ తీసుకున్నాను. హార్వెస్ట్ తీసుకోగానే నేను ట్రిమ్ చేయగానే చూసారా ఇలాగా 3 బ్రాంచెస్ వచ్చినాయి. దీనికేమో ఇక్కడ ఇంత బాగా ఫ్రూటింగ్ వచ్చింది, ఇక్కడ ఇంకా ఫ్లవరింగ్ రావడం స్టార్ట్ అయింది. సో చాలా సింపుల్గా మీరు కూడా మిద్దె తోటలో ఇంత బాగా నిమ్మ మొక్కల్ని పెంచుకోవచ్చు. ఇవి చూస్తున్నారా సైజ్ ఎంత బాగా వచ్చినాయో. సైజ్ కూడా చాలా బాగా వస్తున్నాయి. సో మీరు కూడా మిద్దె తోటలో గ్రాఫ్టెడ్ మొక్కని తెచ్చిపెట్టుకున్నట్టయితే ఇంత బాగా ఫ్రూటింగ్ మీ మిద్దె తోటలో కూడా తీసుకోవచ్చు.